నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న చింతలపల్లె కోటేష్ భగవాన్ సత్యసాయిబాబా శతజయంతి ఉత్సవాలను పురస్కరించుకొని త్రీ డ్రాయింగ్ షీట్పై సత్యసాయిబాబా జీవిత చరిత్రను జెల్ పెన్నుతో తెలుగు అక్షరాలతో వ్రాసి ఆ మహానీని చిత్రాన్ని వేసి నివాళులు అర్పించారు ఈ చిత్రంలో సాయిబాబా భక్తులకు చిరునవ్వుతో ఆశీస్సులు అందజేసినట్లు వేశారు ఈ చిత్రం వేయడానికి మూడు గంటల సమయం పట్టిందన్నారు ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ ఈ చిత్రంలో సాయిబాబా జననం నుండి మరణం వరకు ముఖ్యమైన అంశాలు అంటే ఆయన బాల్యం ఆధ్యాత్మిక ప్రస్థానం ఆయన బోధనలు సంక్షేమ కార్యక్రమాల వివరాలను తెలిపారు భగవాన్ శ్రీ సత్య సాయి బాబా జయంతి ఉత్సవాలను పురస్కరించుకునిపై సత్య సాయి జీవిత జీత అంటే తెలుగు అచ్చరాలతో రాసి ఆ మహనీయునికి చిత్రం ఇవాళ అర్పించారు ఈ చిత్రం వేయడానికి మూడు గంటల సమయం పట్టింది అంటే స్వామి పుట్టిన దగ్గర నుంచి మరణం వరకు ముఖ్యమైన అంశాలు అంటే జీవితంలో ముఖ్యమైన అంశాలు అంశాలు అన్నమాట అంటే ఆధ్యాత్మిక ప్రస్థానము ఆయన బోధనలు ఆయన పట్టించ సంక్షేమ పథకాలు ఆయన పెట్టినవి ఆయన జీవితం గురించి ఇలా కొన్ని ముఖ్యమైన అంశాలు తెలుగు అత్యంత రాశాలు ఈ చిత్రం వేయడానికి వేయడానికి మూడు గంటల సమయం పట్టింది సత్యసాయి బాబా పంతొమ్మిది వందల ఇరవై నవంబర్ ఇరవై మూడున పె పెద్ద వెంకప్పరాజు ఈశ్వరమ్మ దంపతులకు అనంతపురంలోని జిల్లాలోని పుట్టబర్తి అనే కుగ్రామంలో జన్మించారు అంటే ఆయనకు సత్యనారాయణగా పేరు పెట్టారు బుక్కపట్నం గ్రామంలో ప్రాథమిక విద్య సాగింది పద్నాలుగు ఏళ్ళ వయసులోనే విద్యను వదిలేసి ఆధ్యాత్మికంగా అంటే భక్తి మార్గంలో వెళ్ళారన్నమాట అంటే మౌనంగా ఉండడము ఏదో తపో చేయడము ఇలా చూసి ప్రజలందరూ ఆయనకు గుమ్మి కూడారన్నమాట ప్రజలతో ప్రజలు చేయించేవారు అంటే ఏదో శక్తి ఇతనిలో ఉందని ప్రజలు నమ్మారు ఆయన గుడి కట్టించారు సత్యబాబా సత్య సాయిబాబా ప్రజలకు ఎన్నో సేవలు చేశారు భగవాన్ సాయిబాబా సాయిబాబాను దైవాంశ సంబుధుడి సంబుద్ధుడిగా మహా యోగిగా అవతార పురుషుడిగా ప్రజలు కొలిచారు సత్యసాయి బాబా తెలుగువారే పుట్టడము మన అదృష్టం తెలుగు ప్రజలకు ఇది గర్వ కారణం మన దేశంలో కాకుండా విదేశీయులు కూడా భావాలు ఎక్కువగా నమ్మారు ఆయన ఆత్మాధిక బోధనలు గౌరవించారు ఆయన నిస్వార్థ సేవను అభినందించారు అన్ని మతాలను గౌరవించారు మతం కన్నా మమత గొప్పదన్నారు అన్నారు అందరినీ ప్రేమించాలి అందరికీ సేవ చేయండి ఇతరులకు సేవ చేయండి ఎవరిని బాధ పెట్టకండి అంటూ తన మంచి ప్రబోధనలతో ప్రబోధనతో అందరినీ ఆకట్టుకున్నారు అంటే ఆయన ప్రపంచ స్థాయికి దిగారు ఎన్నో పాఠశాలలు కళాశాలలు విశ్వవిద్యాలయాలు ఇలా ఉచిత విద్యను అందించారు అంతేకాకుండా అత్యాధునిక ఆసుపత్రులు ఉచిత వైద్యంగా ఉచిత వైద్యము మంచి నీటి వర సౌ సౌకర్యం అందించారు మన రాయలసీమకు కూడా నీటి వర సౌకర్యం అందించారు ఇలా ఎన్నెన్నో దేశమంతల సేవ కార్యక్రమాలు చేసి ప్రపంచంలోనే దైవ స్వరూపుడిగా ఆయన నిలిచారు అటువంటి మహనీయుడు మన తెలుగు వారు కావడం మన తెలుగు ప్రజలు చేసుకున్న అదృష్టం అంటున్నాం ఎంతో మేధావులు అతని కొనియాడారు భగవాన్ సత్య ఈ విధంగా ఆయన చిత్ర చిత్రానికి అక్షర నివాళితో ఆయన జీవిత వేసి చేసి నివాళులర్పించారు జై సత్య సాయి బాబు భగవాన్ సాయిబాబు